దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము సొలోమోను తాను చేయి ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దహన తేజస్సు మందిరము నిండా నిండెను తేజస్సుతో మందిరము నిండినందున యాజకులు అందులో అగ్నియు అగ్నియుహోవా తేజస్సును మందిరము మీదికి దిగగా చూచి ఇస్రాయేలీలందరినూ సాష్టాంగ నమస్కారము చేసి దయాళుడు ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయననుంచిలందరూ హోవా ఎదుట బలు అర్పించిరి రాజైన సులోమోను ఇరువది రెండు వేల పశువులను లక్షా ఇరవై వేల గొర్రెలను బలులుగా అర్పించను యాజకులు తమ తమ సేవా ధర్మములలో నిలుచుచుండగను లేవీయులు ఎహోవా కృప నిరంతరము నిలుచుచున్నదని వారి చేత ఆయనను స్తుతించుటకై రాజైన దావీదు కల్పించిన ఎహోవా గీతములను పాడుచు వాద్యములను వాయించుచు నిలుచుచుండగను యాజకులు వారికి ఎదురుగా నిలిచి బోరలు ఊదుచుండగను ఇస్రాయేలీలందరూ ఉండగను రాజును జనులందరినూ కూడి దేవుని మందిరమును ప్రతిష్ఠ చేసిరి మరియు తాను చేయించిన ఇత్తడి బలిపీఠము బలులకును నైవేద్యములకును క్రొవ్వుకును చాలనందున ఇహోవా మందిరము ముంగిటనున్న నడిమి ఆవరణమును సులోమోను ప్రతిష్ఠించి అక్కడ దహన బలులను సమాధాన బలి పశువుల క్రొవ్వును అర్పించెను ఆ సమయమందు సొలోమోను అతనితో కూడా హమాతునకు పోవు మార్గము మొదలుకొని ఐగుప్తు నది వరకున్న దేశములో నుండి బహు గొప్ప సమూహముగా కూడివచ్చిన ఇస్రాయేలీలందరునూ ఏడు దినములు పండుగ ఆచరించి ఎనిమిదవ నాడు పండుగ ముగించిరి ఏడు దినములు బలిపీఠమును ప్రతిష్ట చేయిచు దినములు పండుగ ఆచరించిరి ఏడవ నెల ఇరువది మూడవ దినమందు దావీదునకును నొకను సులోమోనునకును తన జనులైన ఇస్రాయేలీలకును ఎహోవా చేసిన మేలుల విషయమై సంతోషించుచును మనోత్సాహము నొందుచును ఎవరి గుడారములకు వారు వెళ్ళునట్లు అతడు జనులకు సెలవిచ్చి వారిని పంపివేశను ఆ ప్రకారము సులోమోను ఎహోవా మందిరమును రాజనగరును కట్టించి ఎహోవా మందిరమందును తన నగరునందును చేయుటకు తాను ఆలోచించిన దంతయు లోపము లేకుండా నెరవేర్చి పని ముగించెను అప్పుడు ఎహోవా రాత్రి అందు సులోమోనునకు ప్రత్యక్షమై ఇలాగు చెలవిచ్చను నేను నీ విన్నపమును అంగీకరించి ఈ స్థలమును నాకు బలులు అర్పించు మందిరముగా కోరుకొంటిని వాన కురియకుండా నేను ఆకాశమును మూసివేసినప్పుడే గాని దేశమును నాశనము చేయుటకు మిడతలకు సెలవిచ్చినప్పుడే గాని నా జనుల మీదికి తెగులు గాని నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా దృష్టి నిలుచును నా చెవులు దానిని ఆలకించును నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా నేను దాని పరిశుద్ధ పరిస్థితిని నా దృష్టియు నా మనసును నిత్యము నుండును నీ తండ్రి అయిన దావీదు నడిచినట్లుగా నీవును నాకనుకూల కనుకూల నడిచి నేను నీకు ఆజ్ఞాపించిన దాని ఎంతటి ప్రకారము చేసి నా కట్టడలను నా న్యాయ విధులను అనుసరించిన ఎడల ఇస్రాయేలీలను ఏలుటకు స్వసంతతి వాడు ఒకడు నీకుండకపోడని నేను నీ తండ్రి అయిన దావీదుతో చేసి ఉన్న నిబంధనను బట్టి నేను నీ రాజ్య సింహాసనమును స్థిరపరచుదును అయితే మీరు త్రోవ తప్పి నేను మీకు నియమించిన కట్టడలను ఆజ్ఞలను విడిచి ఇతర దేవతలను అనుసరించి వాటికి పూజా నమస్కారములు చేసిన ఎడల నేను మీకిచ్చిన నా దేశములో నుండి మిమ్మును పెల్లగించి నా నామమునకు నేను పరిశుద్ధపరిచిన ఈ మందిరమును నా సన్నిధి నుండి తీసివేసి సమస్త జనములలో దానిని సామెత కాస్పదముగాను నింద చేయుదును అప్పుడు ప్రఖ్యాతి నొందిన ఈ మందిర మార్గమున పోవు ప్రయాణస్తులందరూ విస్మయం ఉంది యహోవా ఈ దేశమునకును ఈ మందిరమునకును ఎందుకు ఈ ప్రకారముగా చేసినని ఎడగగా జనులు ఆ దేశస్థులు తమ పితరులను ఐగుప్తు దేశము నుండి రప్పించిన తమ దేవుడైన యహోవాను విసర్జించి ఇతర దేవతలను అనుసరించి వాటికి పూజా నమస్కారములు చేసినందున యహోవా ఈ కీడంతయూ వారి మీదికి రప్పించనని ఇచ్చెదరు